Dharma sandehalu. నవరాత్రుల మధ్యలో మా పితరుల యొక్క ఆబ్దికాలు ఉన్నాయి, నవరాత్రి దీక్ష చేయవచ్చా అని అడిగారు. ఈ దీక్షాకాలంలో మాతాపితరుల యొక్క ఆబ్దికాలు ఏర్పడితే కనుక దీక్ష కూడదు అనేది వైదిక సాంప్రదాయం, స్మార్త సాంప్రదాయం. మనకి ఇతర సాంప్రదాయాల్లో ఉన్నటువంటి అంశాలను ఇక్కడ నేను ప్రస్తావన చేయదలుచుకోలేదు. స్మార్త సాంప్రదాయం, వైదిక సాంప్రదాయం ప్రకారం అయితే కనుక పితృయజ్ఞమే ప్రధానం. దైవయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞాల్లో పితృయజ్ఞానికే ప్రాధాన్యం ఉంది. పితృయజ్ఞాన్ని మానకూడదు. మాతాపితరుల ఆబ్దికంలో మతాంతరం చేయకూడదు. చాలామంది చెప్తూ ఉంటారంటే దర్భ బదులు గరికి వాడమని, తర్వాత నువ్వుల బదులు ఆవాలు వాడమని ఇవి చెప్తూ ఉంటారు. అది చాలా దోషం. మాతాపితరుల యొక్క ఆబ్దికాలే ప్రధానం. వాళ్లే మొట్టమొదట మనకి దేవతలుగా భావన. వాళ్ళ కార్యక్రమాలు వచ్చినప్పుడు పితృయజ్ఞాన్ని సశాస్త్రీయంగా ఆచరించవలసిందే కానీ పితృయజ్ఞంలో మతాంతరాలు చేయకూడదు అనేటువంటి మాటని వైదిక సాంప్రదాయంలో ఇప్పటిదాకా పెద్దలు నడుపుకుంటూ వచ్చారు. ఇప్పుడు చాలామంది చాలా రకాలైనటువంటి మాటలు చెప్తున్నారు. ఎక్కడో గ్రంథాల్లో విశేషాలు, వేదాంత మాటలు అని చెప్తున్నారు. వేదాంతం, దేవుడు అనేవి పితృయజ్ఞం తర్వాతే కానీ స్మార్త సాంప్రదాయంలో పితృయజ్ఞానికి కంటే వాటికి ప్రాధాన్యం ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో ఆ ఆబ్దికం అనేది మనకి ఒకవేళ శరన్నవరాత్రులు అనుకోండి, త్రిరాత్రి దీక్ష ముందు కనుక మనకి దేవి త్రిరాత్రి దీక్ష చేస్తున్నాం, దానికి ముందు కనుక ఏర్పడితే నవరాత్రులు ఆపేసి త్రిరాత్రి దీక్ష చేస్తాం. తర్వాత ఒకవేళ మనకి దుర్గాష్టమో, మూలా నక్షత్రం రోజునో, సప్తమ రోజునో ఆబ్దికం అనుకోండి, ఖచ్చితంగా నవరాత్రులు దీక్ష చేయడం లేదు. మిగతా రోజులు అనుష్ఠానం చేసుకుంటారు. ఈ పితృయజ్ఞం నాడు కొన్ని నియమాల్లో మనకి స్మార్త సాంప్రదాయం ప్రకారం వైదికులు చెప్పేటువంటి మాటలు ఏమిటాయంటే, నిత్యవారి అనుష్ఠానం కూడా చాలా తక్కువగా చేయమని, విశేష పూజలు ఏమి చేయవద్దని, విశేషమైన వ్రతాలు చేయవద్దని చెప్తూ ఉంటారు. అది ఆచరిస్తూ ఉంటారు. ఇప్పటిదాకా ఆచరణలో పెద్దల దగ్గర నుంచి వచ్చిన పాఠాల్లో అదే ఉంది. ఇప్పుడు చాలామంది చాలా రకాలైన మతాంతరాలు, పాఠాంతరాలు చెప్తున్నారు. అవన్నీ గ్రాహ్యం కాదు. ఆబ్దీకం పెట్టేసిన తర్వాత ఇంకా ఆ రోజున ఇతర దేవతా ఆరాధన చేయకూడదు. మీరు వసంత నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో, లేకపోతే వనదుర్గా నవరాత్రుల్లో, శ్యామలా నవరాత్రుల్లో, వారాహి నవరాత్రుల్లో చేస్తుంటే త్రికాలార్చన చేయాలి. ఎలా కుదురుతుంది? కుదరదు. ఆబ్దీక భోజనం చేసిన తర్వాత పనికిరాదు. కాబట్టి ఆబ్దీకం నాడు మరి ఆబ్దీకం పెట్టి భోజనం చేయకుండా పనికిరాదు. అక్కడ దీక్ష చేస్తే దీక్ష చేసినందుకు ప్రసాదం తీసుకోకుండా పనికిరాదు. ఆబ్దీకం నాడు ఇతరమైన పదార్థం తినడానికి వీల్లేదు. నువ్వు ప్రసాదం తీసుకోకుండా చేసే పూజ ఎట్లా పనికొస్తుంది? ఒకటి. రెండోది, అందుకోసం విశేష అర్చనలు కూడా లేవు. చివరికి రోజువారీ దేవతా సంబంధమైనటువంటి అర్చనలో కూడా ఆ రోజున దేవతార్చన నివేదన ఎప్పుడు చేస్తారంటే ఆబ్దికం అయిపోయిన తర్వాత చేస్తారు. అన్ని కొన్ని నియమాలు వైదిక సాంప్రదాయంలో ఉన్నటువంటివి ఆంధ్రదేశం అంతా కూడా ఒకటే రకమైన కట్టుబాటుతో అందరూ స్మార్తులు కూడా ఒకే రకంగా పాటిస్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్తగా ఈ వాట్సాప్లో, యూట్యూబ్లో పుస్తకాలు అనేక దొరికి వాటిలో విషయాలతో వేదాంత ధోరణితోనూ అయితే ఇతర సాంప్రదాయ విశేషాలతోనూ కూడుకునేటువంటి అంశాలని బాగా ప్రచారంలో వచ్చారు. మాతాపితరుల యొక్క ఆబ్దికాదులు మాత్రం ఖచ్చితంగా అవే అనుష్ఠించాలి. నా అనుభవంలో కూడా మా ప్రాంతంలో మహాపండితులు ఒక ఆయన ఉండేవారు. ఆయన చాలామందికి పూర్ణదీక్షలు ఇచ్చారు. చాలా పూర్ణదీక్షలు ఇవ్వడానికి అంత శక్తిని కూడా ఆయన తపస్సు చేసి సాధించారు. ఎందుకంటే నిత్యం ఎప్పుడు అనుష్ఠానంతోనే ఉండేవాడు, ఎప్పుడు అనుష్ఠానంలో ఉంటూ ఉండేవాడు ఆయన. అలాగే ఆయన వైదిక సాంప్రదాయాలను కూడా గౌరవిస్తూ పూర్ణదీక్ష తీసుకుని వేదం చదువుకుని మరి చివరిలో వైష్ణవదేవం కూడా చేస్తే కానీ ఇది కుదరదు అని చెప్పేసి వైష్ణవదేవం కూడా చేసినటువంటి మనిషి. ఆయన ఇంట్లో దసరా నవరాత్రుల మధ్యలో ఆబ్దీకం ఉందని చెప్పేసి దీక్ష ఆయన స్వయంగా కూర్చొని చేసేవాళ్ళు కాదు, ఇతరులు దీక్ష చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన మాత్రం ఆబ్దీకానికి ప్రాధాన్యం ఇచ్చి ఆపారు. అలాగే ఒక మంచి దాత, వేద పండితులకి, వేద పాఠశాలకి, సత్రాలకి వీటికి ఎక్కువగా అన్నదానం చేస్తూ ఉంటాడు. ఆయన దసరా నవరాత్రులు ఒక 30 సంవత్సరాలు బాగా దీక్షగా చేశాడు. మరి చాలా నియమంగా ఆయన ఆయన భార్య చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కరెక్ట్గా దసరాల్లోనే ఆబ్దీకం వచ్చింది. పెద్ద పెద్ద పండితులందరూ కూడా కూర్చుని మీరు ఇంకా చేయడానికి పనికిరాదు, కాబట్టి మీరు మిగతా రోజుల్లో అర్చనాక్రమం చేసుకోండి, దీక్షగా మాత్రం నవరాత్రులు చేయడానికి వీల్లేదు, కలశస్థాపన చేయడానికి వీల్లేదు చెప్పారు. అది చెప్పిన పండితులు సాధారణ మాట చెప్పాల. మరి సామాన్యంగా పితృయజ్ఞం మానకూడదు, పితృయజ్ఞంలో మతాంతరం చేయకూడదు అనేటువంటి సామాన్య నియమం అనమాట. కాబట్టి ఆ నియమం ప్రకారంగా నవరాత్రుల మధ్యలో కనుక ఆబ్దీకాలు కనుక వస్తే ఆబ్దీకానికే ప్రాధాన్యం కానీ నవరాత్రి దీక్షకి ప్రాధాన్యం లేదు. మిగతా రోజులన్నీ కూడా చాలా చక్కగా అనుష్ఠానం చేసుకోవచ్చు, కానీ దీక్ష పెట్టి కలశస్థాపన చేసి దీక్ష చేయడానికి మాత్రం పనికిరాదు. గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.